అమ్మో అమ్మాయేనా పార్ట్ ట్వెల్వ్ రచన మీనా కుమారి గారు. గాయత్రి ఇంటికి వచ్చేసింది. సుందరమ్మ మాట్లాడుతూ, క్యారేజీ అన్నీ తీసుకెళ్లావు, తిప్పి తీసుకొచ్చేసావే, ఎందుకమ్మా అని అడిగింది. అక్కడ మీ అబ్బాయి లేరు అన్నది గాయత్రి. గాయత్రి కళ్ళల్లో నీళ్లు కనిపిస్తూ ఉన్నాయి. ఆలోచిస్తూ భర్త మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి. ఏమైనా తినరాదు అంటూ ఉన్న అత్తగారి మాటలకు తర్వాత తింటానత్తయ్య అంటూ పైకి వెళ్ళిపోయింది. ఒక్కసారిగా తలుపులు వేసుకొని మంచం మీద పడిపోయింది. ఏడుస్తూ ఉంది గాయత్రి. నేనేం చేయాలి ఇప్పుడు? తన భర్త ఎంతో బుద్ధిమంతుడు, కానీ తన గురించి అలా మాట్లాడడం అనేది ఎంత బాధాకరం. అది వేరే ఒక అమ్మాయితో చెబుతున్నారు. అవును, నిర్లక్ష్యం చేశాను నిజమే. ఆయన మనసును ఏనాడు అర్థం చేసుకోలేదా? ఒక ఆడదానికి ఉండాల్సిన లక్షణాలు ఏవీ లేవు. అందుకే నా మనసు పదే పదే గాయపడింది. చాలా విషయాలు వదిలేశాను రోహిణి, కానీ కొన్ని విషయాలు నేను వదలలేకపోతున్నాను. అసలు ఆడదేనా అనిపించేటట్లు ఉన్నాయి కొన్ని పనులు. కనీసం చిన్నపిల్ల విషయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకోలేని స్వార్థం, అసూయ, ద్వేషాలు కలిగి ఉంటే అది బయట వాళ్ళ మీద చూపిస్తే ఒక రకంగా అనుకోవచ్చు. కానీ కుటుంబ సభ్యుల మీద కూడా అలా చూపించే వాళ్ళని ఏమనాలి? మా అమ్మ విషయంలో ఎన్నో సర్దుకున్నాను. లేదు, నేను కాదు సర్దుకుంది, మా అమ్మే సర్దుకుంది. చాలా మంచి మనిషి, అందుకే నేను ఇన్నాళ్ళు ఉండగలిగాను తనతో జీవితం పంచుకుంటూ. ఎప్పుడైనా ఇంట్లో నాకు బాగోకపోయినా, పిల్లలకు బాగోకపోయినా అమ్మ చూసుకోవాల్సిందే. కానీ తను చూసుకోదు. ఎప్పుడూ తనకి తన పిక్నిక్లు, పార్క్లు, ఎంజాయ్మెంట్లు, పార్టీలు, అనవసరమైన కబుర్లు. అటువంటి మూర్ఖురాలిని చూడాలంటేనే అసహ్యంగా అనిపిస్తుంది. అమ్మకు ఆరోగ్యం బాగోదెక్కువ ఆలోచిస్తుందేమోనని కంగారుగా ఉంది. పిల్లల్ని చూడకుండా ఉండలేను నేను. ప్రేమించే వారిని అలుసుగా ఉంటారు నిజంగా అటువంటి మనస్తత్వం ఉన్న వాళ్లకు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న భర్త మాటలు అలా విని, అది ఒక అమ్మాయికి చెబుతున్న భర్త మాటలు వింటున్న గాయత్రికి ఒక్కసారిగా ఏదోలా అనిపించింది. తన తప్పును ఇతరులతో తన భర్త చెప్పడం అనేది ఒప్పుకోలేని విషయంగా బాధపడుతూ ఉంది. అసలు ఇలాంటి అలవాటు మాధవరావుకి లేదు, మరిదేంటి అని ఆశ్చర్యంతో బాధతో కన్నీళ్లు పెట్టుకుంది. మాధవరావు మాట్లాడిన మాటలు చెవుల్లో మారుమోగుతూ ఉన్నాయి. నిజం రోహిణి, నా మనసులో బాధ నీకైనా చెప్పుకోవడానికి అవకాశం లేకపోతే నేను అసలు ఉండలేను అంటూ బాధగా అంటున్న భర్త మాటలు వినిపిస్తూ ఉన్నాయి. రోహిణి మాట్లా మాటలు కూడా విన్నది. తనకన్నా చిన్న వయసు అమ్మాయి మాటల్లాగా చాలా క్యూట్గా ఉన్నాయి. కానీ ఆ అమ్మాయిని చూడలేదు. తను ఆయన స్పెషల్ రూమ్లోకి వెళుతుంటే బాయ్ ఎందుకు అడ్డగించాడో అప్పుడు అర్థమైంది. అంటే వారిద్దరికీ సంబంధం ఉందా? కానీ ఆ అమ్మాయి మాటలు అలా ఎందుకున్నాయి? భార్య కాబట్టి అర్థం చేసుకోవాలి, అందుకే అర్ధాంగి అంటారు. అంతేకాని అలా తప్పుగా మాట్లాడకు మాధవ్, నిన్నే నమ్ముకొనొచ్చిన ఇల్లలని అలా ఎలా అంటే అలా మాట్లాడడం సభ్యత కాదు, నీకు తెలీదా? నువ్వు అంతగా ప్రేమించే భార్య అంటున్న ఆ అమ్మాయి రోహిణి ఎవరు? ఎక్కడి నుండి వచ్చింది? ఎలా ఉంటుంది? తన భర్తతో అంత చనువుగా ఎందుకు మాట్లాడుతుంది? అంటే రాత్రి పగలు వారిద్దరూ అక్కడే ఉంటున్నారా? ఎన్నో ప్రశ్నలతో గాయత్రి మనసు తల్లడిల్లిపోతుంది. సుందరమ్మకు కొడుకు ఇంటికి ఎందుకు రావట్లేదు అర్థం కాక అసలు తపనగా ఉన్నా కూడా పైకి అలా అడిగినా కూడా ఏం తింటున్నాడు, ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడు అని బాధ మీకేనా, మాకు బాధ ఉండదా అంటూ మనసులో మాట మాట్లాడడానికి కూడా వీల్లేకుండా నోరు మూయించేస్తుంది గాయత్రి. రామ్ లక్ష్మణ్ ఇద్దరు కూడా తల్లి గదిలోకి వెళ్ళారు. వాళ్ళ నానమ్మ వాళ్ళని మీ అమ్మ గదిలోకి వెళ్ళి అమ్మని పలకరించి కిందకి రమ్మని చెప్పండి, నాన్న గురించి అడగండి అని వివరంగా చెప్పి పైకి పంపించింది మనవళ్ళను. మమ్మీ అంటూ వచ్చిన కొడుకు నా మాట విని కళ్ళు తుడుచుకొని పైకి లేచింది గాయత్రి. ఏమిటి మీకు ఆరోగ్యం బాగోలేదా అన్నాడు రామ్. ఎందుకమ్మా పడుకున్నారు? బయట ఎప్పుడు ఏదో ఒక హడావిడిలో తిరుగుతూ ఉంటారు. ఎవరు ఈరోజు నీకు పార్టీకి పిలవలేదా అని నవ్వాడు లక్ష్మణ్. పైకి లేచిన గాయత్రి, లేదురా మామూలుగా పడుకున్నాను అంటూ ఉంటే నువ్వు భోంచేయలేదు, నాన్నగారు ఆఫీస్లోనే ఉంటున్నారెందుకు అన్నాడు రామ్. కొద్దిగా ఆశ్చర్యంగా చూసింది గాయత్రి. అవును, పిల్లలు పెద్దవుతున్నారు, ప్రతి విషయాన్ని గ్రహించేలాగా అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ పరిస్థితికి గ్రహించి ప్రశ్నలు అడుగుతున్నారు. వారికి అడిగి అధికారం ఉంది, కానీ తను ఏం చెప్తుంది, ఎలా చెప్తుంది? ముందు ఈ విషయం భర్తని అడిగిన తర్వాతే బిడ్డలతో ఏ విషయమైనా మాట్లాడాలి అనుకొని, ఏం లేదు, కాస్త తలనొప్పిగా ఉంటే వచ్చాను. నాన్నగారికి చాలా బిజీ వర్క్ ఉండడంతో రాలేకపోయారు. ముందే భోంచేశారంట, అందుకే భోజనం తీసుకెళ్ళి తిప్పి తీసుకొచ్చాను అన్నది గాయత్రి. ఇంతలో విజయ ఫోన్ చేసింది. అక్క, జరిగిన సంగతి ఇది. తెలియక నువ్వు ఆ సమయంలో లహరిని పంపించినప్పటికీ నేను భయపడ్డాను. నిన్ను అంటుంటే నేను ఊరుకోలేదులే. తర్వాత ఏమైందో తెలుసా? విచిత్రం, అదే విషయం మంచిగా మారిపోయింది. ఎలా అని అనుకుంటున్నావా? ఇలా జరిగింది అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పింది విజయ సంతోషంగా. ఎల్లుండి ఫంక్షన్ చేస్తున్నారక్క ఇంట్లో లహరికి అని చెప్పింది విజయ. విజయ, ఏంటది ఇప్పుడు ఇక్కడ ఫంక్షన్లు, మనం చేయాల్సిన పని ఏముంది అని అడుగుతున్న గాయత్రి మాటకు, అదేంటక్కా మేనత్తలు మేనమామలు ఫంక్షన్లు చేయవచ్చు కదా, అది ఇంకా చాలా మంచి విషయం అంట పంతులు గారు చెప్పారు. అదేమీ తప్పు లేదట. పైగా తమ్ముడు అంత ఇదిగా చేయలేని పరిస్థితి కాబట్టి ఆ విషయాన్ని అవకాశమున్న మనం పట్టించుకొని చేస్తున్నది ఇంకా వంద రేట్లు పెరుగుతుందంట పుణ్యఫలం. పంతులు గారు వివరంగా చెప్పారు. అత్తయ్య గారు కూడా విన్నారు.
కానీ ఇప్పుడు ఇలా కలిసి వచ్చినందుకు అంత డబ్బు ఆయన కావాలని ఇష్టంగా చేస్తున్నారు. ఆయన ఇష్టాన్ని చేసే పనిని కాదు అంటే ఇంకేమైనా ఉందా? తెలుసుగా మా వారి సంగతి అంటూ నవ్వింది విజయ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పిచ్చి మొహం దానిలాగా నవ్వుతూ ఉంటుంది. తన మాటతో ఆపలేదు. మొగుడు ఎలా చెప్తే అలా వింటుంది మొదటి నుంచి. అదే గాడిద, ఎందుకంత ఖర్చు, మళ్ళీ పైపెచ్చు వాళ్ళ ఇంట్లో బాగా చూశారు, ఎంత బాగా చేశారు అని గొప్ప పేర్లు అన్నీ మూట కట్టుకోవడానికి కాకపోతే ఈ శంకర్రావుకి ఏం పని ఉండదు. పిచ్చి వేషాలు అన్నీ అతివేషాలు వేస్తూ ఉంటాడు. ఈ విషయం తెలిసిందంటే నా మీద కోపం రెట్టింపైపోతుంది మా శ్రీవారికి. ఇప్పటికే అలిగి అటక మీద కూర్చున్నాడు. ఎలా కిందకి దించాలా అని ఆలోచిస్తుంటే మధ్యలో ఇదేమి మోత అనుకుని బాధపడింది మనసులో గాయత్రి. సరే ఏంటి మరి ఎలా చేస్తున్నారు అన్న విషయం అడిగితే ఆ విషయాలన్నీ మీ మరిది గారు చూసుకుంటున్నారు అక్క, రేపు కాక ఎల్లుండి ఉదయాన్నే వచ్చేసేయండి, ఇక్కడ ఆయన చెప్పినట్లు అన్నీ చేద్దాము అంటున్నా విజయ మాటలకు మరి మీ ఆడపడుచు వాళ్ళకి చెప్పారా అంటున్న గాయత్రి మాటలకు చెప్పాము, తనకు రావడం ఇప్పుడు కుదరదట, తర్వాత వస్తానందక్క, చుట్టుపక్కల పేరంటాలు ఉన్నారుగా, మనకి ఎంత కాదనుకున్నా నూట యాభై మంది అవుతారు, మనం బాగా చేయాలి అనుకుంటున్నారు, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి తీసుకురాక్క అని పిలిచి అన్నీ చెప్పి ఫోన్ పెట్టేసింది విజయ. రామ్ లక్ష్మణ్ ఇద్దరు కూడా ఆ విషయం విని అబ్బో మళ్ళీ మన పిన్ని వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందా, మనకి చాలా సందడిగా ఉంటుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చురా, మనం పిల్లలందరూ కూడా డ్యాన్స్ ప్రోగ్రాం పెట్టుకోవచ్చు అని చెప్పాడు లక్ష్మణ్. రామ్ మాట్లాడుతూ ఏంటమ్మా అలా ఉన్నావు, ఫంక్షన్ చేద్దాము అంటుందిగా పిన్ని, సరదాగా ఉండాలి కదా మనం అన్నాడు నవ్వుతూ. నేను వస్తున్నా, మీరు కిందకి పదండ్రా అని చెప్పింది. ఇంతలో విజయ సుందరమ్మ గారితో మాట్లాడుతూ ఉంది. అవునత్తయ్య గారు, లహరికి ఫంక్షన్ చేద్దామని నిర్ణయించుకున్నారు మీ అబ్బాయి, అత్తయ్య గారు కూడా చేయాలి అన్నారు. పంతులు గారు అన్ని విషయాలు చెప్పారు, దాని ప్రకారం చేస్తున్నాం, మీరు తప్పకుండా వచ్చేసేయాలి, ముందే వస్తే మంచిదంటున్నారు అని చెబుతున్న విజయ మాటలకు ముందే వస్తే మంచిది అని అంత మంచి మనసు విజయకున్నప్పటికీ ముందు నాలాంటి వాళ్ళు వస్తే మంచిది కాదు అన్న ఆలోచన గాయత్రికి ఉంటుంది. అందువల్ల తర్వాత రావడమే జరుగుతుందని అలాగే వస్తానమ్మా అని చెప్పింది సుందరమ్మ. ఆ పిల్లని చూస్తే ఎందుకో లక్ష్మీ కళ ఉట్టి పడుతూ ఉంది. ఏదైనా గాని సంతోషం సొంతం చేసుకుంటుంది అనిపించింది. కొంచెం బాధపడ్డా కూడా అంతకు పది రెట్లు సంతోషాన్ని పొందుతుంది, అందరికీ అందిస్తుంది. అలాంటి జాతకం అనిపించింది లహరికి. ఎందుకో తన మనసుకు బాగా నచ్చిందని అనుకున్నారు సుందరమ్మ. అయినా మాధవ్ ఎందుకు ఇంటికి రావడం లేదు? వాడి కోపం వస్తే ఏదో ఒక రోజు రాడు, మరీ కోపం వచ్చిందా ఏమిటి? అయినా ఈ గాయత్రి ప్రవర్తన వల్ల కొడుకుకి సుఖం లేదు అని మనసులో బాధపడింది సుందరమ్మ. విజయ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ అత్తగారు ఎలాంటిదైనా భర్తకు కోపం ఎక్కువైనా కూడా అందుకు అనుకూలంగా నడుచుకుంటుంది. కాబట్టి ఆమె ఆనందంగానే ఉంటుంది. నా ఇల్లు, మా అత్తగారు, నా భర్త, నా పిల్లలు అని ప్రేమించే వాళ్లకు అలాంటి ఇబ్బందులు పెద్దగా అనిపించవు మరి అనుకున్నారు సుందరమ్మ. కొడుకుకి ఫోన్ చేసింది సుందరమ్మ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.